అందరికీ నమస్కారం. నా పేరు Dr.Baddipudi JayaRao, రచయిత. తెలుగు సాహిత్యంలో, తెలుగు కవులలో, ఉభయ రాష్ట్రాలలో మహాకవులుగా వెలుగొందినటువంటి వ్యక్తులలో ఒక గొప్ప వ్యక్తి దాశరథి గారు. ఈరోజు ఆయన శత జయంతి ఉత్సవం. పంతొమ్మిది వందల ఇరవై ఐదు జూలై ఇరవై రెండో తేదీన ఆయన తెలంగాణలోని చిన్నగూడూరు అనేటువంటి ఒక చిన్న గ్రామంలో జన్మించి అంచెలంచెలుగా ఎదిగి ఆయన ఎన్నో గొప్ప కావ్యాలు, అగ్నిధార, రుద్రవీణ, మహాంధ్రోదయం, గాలిబ్ గీతాలు, ఆలోచన ఆలోచనలు, కవితా పుష్పకం, తిమిరంతో సమరం లాంటి మహాగ్రంథాలు రాసినటువంటి మహాకవి దాశరథి గారు. ఆయన నిజాం నవాబుకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి రోజుల్లో కూడా నిజామాబాద్ జైలు గోడల మీద నా తెలంగాణ కోటి రతనాల వీణ అని తన స్వరాన్ని బొగ్గు ద్వారా వెలుగెత్తి చాటినటువంటి మహాకవి దాశరథి గారు. ఆయన కవిత్వాన్ని మనం చూసినట్టయితే, ఆయన పాటల్ని మనం చూసినట్టయితే, ఆయన రచనలను మనం చూసినట్టయితే ప్రతి మాటలో, ప్రతి పుస్తకంలో సామాజిక చైతన్యం అలా ఉట్టిపడుతూ ఉంటుంది. తెలంగాణలో వచ్చినటువంటి తెలంగాణ నిజాం నవాబు వ్యతిరేకంగా పోరాటం చేసిన రోజుల నుండి వచ్చినటువంటి గ్రంథాలలో అత్యుత్తమమైనటువంటి గ్రంథంగా అగ్నిధారను ఇప్పుడు కూడా మనం చెప్పుకోవడం విశేషమైన విషయం. నా తెలంగాణ కోటి రతనాల వీణ, మా నిజాం రాజు జన్మజన్మల బూజు, ముసలినక్కకు రాచరికంబు దక్కునే లాంటి మాటలు. కవిత్వం రక్తహీనమైన సౌందర్య పూజ కాదు, అది మనిషి మనిషిని కలిపే శక్తి అనేటువంటి గొప్ప గొప్ప మాటల్ని ఈ సమాజానికి అందించినటువంటి మహాకవి దాశరథి గారు. జయంతి సందర్భంగా మీ అందరినీ ఇలా లైవ్ ద్వారా కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఆయన పాటలు, ఆయన రచనలు ఇంకా సామాజిక చైతన్యాన్ని రగులు కొల్పుతూనే ఉంటాయి. ఆయన మాటలు విన్నప్పుడు మన తెలంగాణ ఉద్యమంలో బండి యాదగిరన్న రాసినటువంటి బండెనక బండి గట్టి పదహారు బళ్ళు గట్టి ఏ బండిలో వెళతావు కొడుకో నైజాము సరకరోడా, నీ గోరి కడతాం కొడుకో నైజాము సరకరోడా అని బండి యాదగిరన్న తన చైతన్యాన్ని చాటుకుంటే, దాశరథి గారు తన రచనల్లో తన రచనల్లో అణువణువు మట్టి మీద, తెలంగాణ గడ్డ మీద, తెలంగాణ భూమి మీద, తెలంగాణ ప్రజల మీద, తెలంగాణ మనుషుల మీద ప్రేమ కలిగినటువంటి మహాకవిని ఈరోజు మనం అందరం ఇలా ఆయన్ని గుర్తు చేసుకోవడం, ఆయన మాటలు వినడం, ఆయన పాటలు వినడం, అలాగే ఈ తరాలకే పరిచయం చేయడం ఎంతో అవసరమని నా భావన. దాశరథి గారి యాత్రాస్మృతి చదివితే మనకి ఈరో ఆ రోజుల్లో అంత ఇబ్బందులు పడ్డారా, అంత కష్టాలు పడ్డారా, అంత శ్రమించి కవిత్వం రాశారా అనేటువంటి విషయాన్ని మనకి యాత్రాస్మృతి ద్వారా, ఆయన ఆత్మకథ యాత్రాస్మృతి ద్వారా తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఆయన రచనల్లో కూడా మీ కవితా పుష్పకానికి చూస్తే రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది, తిమిరంతో సమరానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. అవార్డులు రివార్డులు కాదు, కానీ దాశరథి గారి రచనలో ఒక అద్భుతమైనటువంటి భావన, ఒక అద్భుతమైనటువంటి చైతన్యం, ఒక అద్భుతమైనటువంటి నవనాగరిక సమాజాన్ని కొత్త నెత్తురు నూరిపోసే విధంగా ఉండేటువంటి మాటలు మనం అణువణువున చూడొచ్చు, అణువణువున ఆకలింపు చేసుకోవచ్చు, అణువణువున మనం చైతన్యవంతులం కావచ్చు. ఈ తరాలకి అవి మీరంతా నేర్పాలని ఈరోజు ఆ మహానుభావుడిని మనం గుర్తించుకొని ఒక మహాకవిని స్మరించుకోవడం చాలా ఆనందదాయకమని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.